హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేనైతే ఈరోజు మా మడి దగ్గరికి అయితే వచ్చినాను మడి చూడ్డానికి. పోయినసారి పండించిన వడ్లనే మేము ఇంకా ఆడియలేదనమాట. మళ్ళీ ఇప్పుడైతే చేతికొచ్చింది పంట అయితే. మిమ్మల్ని అందరినీ ఒక క్వశ్చన్ అడుగుతున్నాను, చెప్పండి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి రైతు అంటే ఇష్టము? రైతును చూసి చిన్న చూపు చూడకుండా ఉండేవాళ్ళు మీలో ఎవరైనా ఉన్నారా? ఉంటే కమెంట్ చేయండి. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రస్తుత పరిస్థితుల్లో అందరినీ గౌరవిస్తున్నారు, కానీ మీ కడుపుకి అన్నం పెట్టే రైతును మాత్రం హీనంగా చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు సరిగ్గా మంచి బట్టలు వేసుకోరు కాబట్టి. వాళ్ళు కూడా వేసుకోవాలి అనుకుంటే మీ కడుపులు మాడిపోతాయి అన్నమాట. అంటే మీకు తిండి ఉండదు. రైతు కూడా మంచి బట్టలు వేసుకొని నీట్గా గెటప్ వేసుకొని తిరిగినాడు అనుకోండి, మీ కడుపులు ఇంకా ఎండిపోయినట్టే. అవునా కాదని నిజం చెప్పండి, మనస్ఫూర్తిగా ఒప్పుకొని నిజం చెప్పండి. ఎందుకంటే వాళ్ళు 24 అవర్స్ పొలంలోనే ఉండి పని చేస్తూ ఉంటారు కాబట్టి మంచి బట్టలు వేసుకోరు. వాళ్ళు చూడ్డానికి బాగున్నా కూడా ఆ బట్టల వల్ల చెడిపోతారనమాట. ఇలా రైతుని హీనంగా చూస్తున్నారు. ఒకవేళ రైతే కనుక లేకపోతే ఈ భూమి మీద మనుషులు ఎవ్వరూ ఉండరనమాట. ఇది అవునా కాదా చెప్పండి. రైతు ఎవరికి మోసం చేయడండి, రైతే మోసపోతున్నాడు. అందరి దగ్గర రైతే మోసపోతున్నారు అనమాట. ముఖ్యంగా ఈ దళారి చేతుల్లో అయితే చాలా నష్టపోయేది రైతు మాత్రమే అనమాట. నేను చెప్పింది మీరు తప్పుగా అనుకోకండి. వీడియో చూసేవాళ్ళు లైక్ ఇచ్చి తప్పకుండా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. కష్టానికి ఫలితం అయితే అస్సలు లేదనమాట. మరి రైతు ఎప్పుడు బాగుపడతాడో తెలియదు, మీరే చెప్పాలి.